నిన్నటి వీడియోలో మార్నింగ్ 6 ఓ క్లాక్ వరకు మేము కాలంగట్ బీచ్లో ఎంజాయ్ చేసాము. అందులో కొన్ని ఫొటోస్ అయితే దిగి చేసుకున్నాం కదా, హోటల్కి అయితే వెళ్ళినాం. ఫ్రెష్ అప్ అయిపోయి 10 ఓ క్లాక్ వరకు బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని మంచిగా ఫుల్గా తినేసినాం అన్నమాట. తిన్న తర్వాత ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు బాగా బీచ్కి అయితే వచ్చినామండి. ఈరోజు అయితే 3 బీచెస్ అయితే కవర్ చేద్దామని అయితే అనుకుంటున్నాం. అన్నీ చేయలేము, గోవాలో చాలా బీచెస్ అయితే ఉంటాయి కదా. మాకు టైము తగ్గట్టుగా మేము అన్ని పిల్లలకు చూపిద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. ఇక్కడ చిన్న పిల్లలే కాదు, పెద్దవాళ్ళం కూడా చిన్న పిల్లల్లాగా అయిపోయినాం. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇసుకలో పిట్టగూడు కట్టి ఆడుకున్నారో నాకు కామెంట్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? దాదాపుగా నేను తీసిన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే పెరిగిన తర్వాత మా పిల్లలు కూడా చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకని చెప్పి చాలా వీడియోస్ అయితే మీకు బోరింగ్గా ఉంటే ఒకవేళ స్కిప్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే గుర్తుగా ఉండడానికైతే వీడియో ఏమీ కట్ చేయకుండా అలాగే అప్లోడ్ చేస్తూ ఉన్నానన్నమాట. ఎలా ఎంజాయ్ చేసామనేది కూడా. ఇక్కడ మా పాప చూసిరు కదా, పిట్టగూడు కడుతుంది. అలా లోపలికి కాలు పెట్టి వాళ్ళ డాడీ కట్టి చూపించిండు కదా, ఈమె కూడా ట్రై చేస్తూ ఉన్నది.
అలసిపోవడం కానీ వర్షానికి తడవడం కానీ ఏమీ జరగలేదన్నమాట.
ఎండ కొడితే అంత హ్యాపీగా మేము ఎంజాయ్ చేయకపోతుంటిమి, అలసిపోతుంటిమి. వర్షం కొట్టినా కూడా ఇక బయటకు వెళ్లకుండా అయిపోతుండే. ఇది వచ్చేసి ఇక్కడ మేము 5:30 వరకు అంజునా బీచ్కి అయితే చేరుకున్నామండి. కొన్ని అయితే ఫొటోస్ దిగినాము. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ బ్లాక్ స్టోన్స్ లాగా ఉంది. వాటర్ అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఫొటోస్ దిగడానికి పిల్లలు కూడా భయపడ్డారు. అంజునా బీచ్లో కొంచెం అలలు ఎక్కువగా ఉన్నాయండి. లోపలికి పోవడానికి వీలు కావట్లేదు. అలలు ఇట్లా ఎత్తు ఎత్తుగా వస్తూ ఉన్నాయన్నమాట. మేము కూడా చాలా భయపడ్డాము. కొంచెం సైడ్ నుంచే ఫొటోస్ అయితే దిగి ఇక రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఎందుకంటే ఆ నైట్ కూడా అవుతుందన్నమాట. 7 వరకు మేము బయలుదేరాలి రూమ్కి అని చెప్పేసి అనుకున్నాము. మళ్ళీ చీకటి అయితే బాగుండదు కదా అని చెప్పేసి అక్కడ కాసేపు ఇలా ఫొటోస్ దిగిన తర్వాత ఒక 1 అవర్ సేపు అయితే అక్కడ కూర్చొని ఉన్నామండి. అదంతా నేను వీడియో షూట్ చేయలేదు, మస్తు అనిపించింది అన్నమాట. కొన్ని ఫొటోస్ దిగేసి ఇక మేమైతే రిటర్న్ అయిపోయినాము. మీకు ఒకసారి ఆ అలలు ఎట్లా వస్తున్నాయో చూపిస్తాను చూడండి. ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఎక్కువ జనాలు అయితే లేరు, మరి అక్కడ ఉన్నంత జనాలు అయితే ఇక్కడ కనబడలేదు.
కొంచెం
కొంచెం చినుకులు వస్తూ ఉన్నాయి అన్నమాట. 6, 6:30 వరకు అవుతుంది. ఇక వెళ్దాము అని చెప్పేసి బయలుదేరుతూ ఉన్నాము. లాస్ట్లో మీకు ఫొటోస్ అయితే యాడ్ చేస్తానండి, చూసేయండి. మళ్ళీ నైట్ వరకు రూమ్కి వెళ్ళినాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అదే హోటల్లో మాకు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిరన్నమాట. అందులోనే ఆ అమౌంట్లోనే బ్రేక్ఫాస్ట్ కూడా ఉందన్నమాట. ఇక బయటకు వెళ్ళి చేయకుండా బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ దోశ మాత్రం లేదండి, మిగతావైతే ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను, ఓకేనా? పిల్లలైతే ఎంత ముద్దుగా రెడీ అయ్యారో ఈరోజు అయితే, చాలా మంచిగా అనిపించింది నాకైతే. అలా రెడీ అయ్యి హోటల్కి అయితే వచ్చేసినాం. మార్నింగ్ నాకైతే ట్యూస్డే కాబట్టి నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదండి, ఓన్లీ ఫ్రూట్స్ తిన్నాను. వీళ్ళేమో పాలల్లో చాకోస్ వేసుకొని తింటూ ఉన్నారు. ఇంకా బ్రెడ్ జాము తిందామని చెప్పేసి తెచ్చుకున్నారు, కానీ అది బాగాలేదని చెప్పేసి మిల్క్లో చాకోస్ వేసుకొని తింటూ ఉన్నారు.
చూసిరు కదా, మా వారేమో ఊతప్పం తెచ్చుకుంటూ ఉన్నాడు, పాపేమో పరోటా తెచ్చుకుంటూ ఉన్నది. అలా ఏది కావాలంటే అది మనమే వెళ్ళి తెచ్చుకొని తినచ్చు, లేక వాళ్ళైనా సర్వ్ చేస్తారు మనకి. మనం వెళ్ళి పెట్టుకొని తినచ్చు అన్నమాట. అక్కడికి వెళ్ళి ఏది కావాలంటే అది, ఎంత కావాలంటే అంత తినేయొచ్చు అదన్నమాట. చూసిరు కదా, ఇక్కడ అందరం కలిసి తింటూ ఉన్నాము. ఎగ్జాక్ట్లీ 3 డేస్ అవుతుందండి మేము బ్రేక్ఫాస్ట్ చేయక. జర్నీ స్టార్ట్ అయినప్పుడు జడ్చర్ల దగ్గర తిన్న బ్రేక్ఫాస్ట్ అన్నమాట. మధ్యలో 2 డేస్ స్కిప్ చేసేసినాము, ఎందుకంటే డైరెక్ట్గా లంచే తినేవాళ్ళము. 12 అయ్యేసరికి ఇక బ్రేక్ఫాస్ట్ వద్దులే అని టైం సెట్ కాదని చెప్పేసి. ఇక్కడ మీకు ఏమేం బ్రేక్ఫాస్ట్ ఉందో చూపిస్తాను చూడండి, ఓకేనా. పరోటా, సాంబార్, ఊతప్పం, సేమియా ఉప్మా, బాయిల్డ్ ఎగ్స్, ఇంకా బ్రెడ్ జాము, ఇంకా ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. కర్డ్ ఉంది, పల్లీ చట్నీ, వీటన్నిటిలోకి కాంబినేషను. ఇలా ఏది కావాలంటే అది తినేయచ్చండి.
ఇలా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత మా ప్లానింగ్ ఏంటి అంటే, ఈ రోజు వరకు మేము ఎక్కడ వాటర్ రైడ్స్ అయితే చేయలేదు కదా, అలా వెళ్దామని చెప్పేసి అనుకున్నామండి. అక్కడ టైము 1 వరకు ఉందంట. ఆ 1 లోపు ఏదైనా వ్యూ పాయింట్ చూద్దామని చెప్పేసి అనుకున్నాము. అలా వ్యూ పాయింట్ చూసి కొన్ని ఫొటోస్ దిగి మళ్ళీ వాటర్ రైడ్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి.
బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని బయలుదేరడమే అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి Kavya sweet home ఛానల్ని. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.